హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ జూన్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు ముఖ్య గమనిక. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు జీతాలు, పెన్షన్ల చెల్లింపుల తాజా సమాచారము. సో రెగ్యులర్ పేరోల్ అనేది మనకు పదహారో తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ వరకు, అంటే నిన్నటిలోగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి జీతాలు, పెన్షన్ బిల్లులను డీడీఓ గారు సంబంధిత సిఎఫ్ఎంఎస్ హెర్బ్ పేరోల్ నందు అప్లోడ్ చేయడం ప్రక్రియ అయితే నిన్నటితో ముగిసిందనమాట. ఆల్మోస్ట్ అందరి బిల్లులు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకేమైనా టెక్నికల్ ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నట్లయితే అటువంటి వారికి సప్లిమెంటరీ బిల్లులలో పెట్టుకునే దానికి అవకాశం అయితే ఉంటుంది. సో సప్లిమెంటరీ బిల్స్ మనకు ఒకటో తేదీ తర్వాత అయితే పెట్టుకోవచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లకు సంబంధించి ఈ యొక్క జూన్ నెల జీతాల పేస్లిప్స్ ప్రస్తుతం జనరేట్ అవుతున్నాయి ఉద్యోగులకు సంబంధించండి. సో ఈ నెలకు సంబంధించి payslips bill bill number generate కావడము, అలాగే చాలామంది ఉద్యోగులు వారి యొక్క పేస్లిప్స్ కూడా డౌన్లోడ్ చేసుకున్నారు. ఇక ఒకటో తేదీన జీతాలు, పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇకపోతే ఉద్యోగులు, పెన్షనర్స్ ప్రతి నెల విధిగా వారి యొక్క పేస్లిప్స్ని డౌన్లోడ్ చేసుకుని ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇందులో భాగంగా ఉద్యోగులు అయితే నిధి యాప్లో మరియు నిధి వెబ్సైట్లోనూ డౌన్లోడ్ చేసుకోవచ్చు పేస్లిప్స్ని. పెన్షనర్స్ కేవలం నిధి వెబ్సైట్లో మాత్రమే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ యొక్క పేస్లిప్స్ డౌన్లోడ్ చేసుకునే విధానం అండి. ముందుగా నిధి వెబ్ పోర్టల్ కానీ లేదా నిధి యాప్లో కానీ ఇట్లా ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. మనకు ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కి ఒకే విధంగా ఉండే వెబ్సైట్ వెబ్ వర్షన్ పరంగా అయితే ఇప్పుడు మనం చూద్దాము. సో ముందుగా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి నిధి అని టైప్ చేయండి. అందులో Nidhi dot A P C F S S F S S dot in అని అయితే ఓపెన్ అవుతుంది. సో అని అయితే వెబ్సైట్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ ఇస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఇంటర్ఫేస్. ఇక్కడ మనకు లాగిన్ డీటెయిల్స్ అయితే అడుగుతుంది, యూజర్ ఐడి, పాస్వర్డ్. సో మనము ఎంటర్ చేయగానే ఈ విధంగా మన పర్సనల్ డీటెయిల్స్లో పేస్లిప్స్ అనే ఆప్షన్ అయితే అందుబాటులో ఉంటుంది. ఉద్యోగులకైనా పెన్షనర్స్కైనా జూన్ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి పేస్లిప్ మీద వ్యూ పేస్లిప్ అని క్లిక్ చేయండి. అక్కడ మనకు ఉద్యోగులకు సంబంధించి పేస్లిప్స్ ఈ విధంగా, పెన్షన్కి సంబంధించి పేస్లిప్స్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. సో ఇది ఓల్డ్ పేస్లిప్ అండి. ఇక్కడ ఫామ్ సిక్స్టీన్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. న్యూ పేస్లిప్ అయితే కొద్దిగా మారిందనమాట. సో పెన్షన్స్కి ఇంకా పేస్లిప్స్ అయితే డౌన్లోడ్ కావడం లేదు. ఇది ఓల్డ్ పేస్లిప్ అనమాట. ఇక్కడ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే కమ్యూటేషన్ ఎప్పుడు స్టార్ట్ డేటు, ఎండ్ డేటు కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఈ విధంగా డీటెయిల్డ్గా అయితే రావడం జరిగింది మనకి ఈసారి అయితే.
సో మొత్తానికి డిడక్షన్స్ పరిశీలన. సో పెన్షన్స్కి అయితే ఇంకా పే స్లిప్స్ డౌన్లోడ్ కాలేదు. పెన్షన్స్కి ఇరవై ఎనిమిదో తేదీ తదుపరి ఇరవై ఎనిమిదో తేదీన మనకైతే అంటే మరో రెండు రోజుల్లో పెన్షన్స్ యొక్క పే స్లిప్స్ అనేది డౌన్లోడ్ అందుబాటులోకి అయితే వస్తాయన్నమాట. ఇక డిడక్షన్స్ పరిశీలన. ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు అందరూ కూడా తమ పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకొని, ఎందుకంటే అందుబాటులో ఉన్న వారికి ఉద్యోగులు మరియు పెన్షన్ పెన్షన్స్కి అయితే ఇంకా అందుబాటులోకి రాలేదండి. సో పే స్లిప్స్ని అయితే ఉద్యోగులు డౌన్లోడ్ చేసుకుని అందులో వివరాలను, ముఖ్యంగా జీతభత్యాలు మరియు డిడక్షన్స్ను క్షుణ్ణంగా సరి చూసుకోవాల్సిందిగా అయితే కోరటమైంది. ఏమైనా వ్యత్యాసాలు కానీ సందేహాలు కానీ ఉంటే సంబంధిత డీడీఓ లేదా ట్రెజరీ అధికారుల దృష్టికి వెంటనే తీసుకెళ్లగలరు. జీతాల బిల్లుల ప్రస్తుత పరిస్థితి. సో ప్రస్తుతం ఉద్యోగుల జీతాలకు సంబంధించి కొన్ని బిల్లులు వివిధ దశల్లో అయితే ఉన్నాయి. బిల్ అప్రూవ్ అయిన బిల్లుల వివరాలు: కొవ్వూరు, నెల్లూరు, అనంతపురం, చింతలపూడి, ఏలూరు, విజయవాడ వెస్ట్, ప్రకాశం, నెల్లూరు, మడకశిర, కర్నూలు, ఏలూరు, రాజోలు, రైల్వే కోడూరు, సీతమ్మధార, పార్వతీపురం. ఎస్టీఓ గారి పరిధిలో తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరం, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలి తదితర ట్రెజరీ పరిధిలో bill payment pending status check చేయగా కొన్ని బిల్స్ ఇంకా బిల్ not approval స్టేజ్లో ఉండగా మరికొన్ని bills waiting for fund clearance స్టేజ్కి అయితే చేరుకున్నాయి. ఏవైతే వెయిటింగ్ బిల్ not approval స్టేజ్లో ఉన్నాయో బిల్స్ ఇంకా అవి మరి ఒకటి లేదా రెండు రోజుల్లోనే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి చేరుకునే అవకాశం అయితే ఉందన్నమాట. So waiting for fund clearance అంటే ఏమిటి? కొన్ని శాఖల బిల్లులు ఇప్పటికే ఆమోదం పొంది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే నిధుల విడుదల కోసం వేచి ఉంది అని అయితే అర్థం అండి. సో ట్రెజరీ ఆమోదం అయితే పూర్తయింది, కానీ ప్రభుత్వం నుంచి నిధుల విడుదల కోసం అయితే బిల్లులు వేచి ఉన్నాయి. ఇక బిల్ not approval, ఏవైతే బిల్ not approval ఉన్నాయో అవి మరి కొన్ని బిల్లులు ముఖ్యంగా విద్యాశాఖకు చెందినవి ఇంకా బిల్ not approval స్టేజ్లో అయితే ఉన్నాయి. ఇవి సో బిల్ not approval అంటే బిల్లు ఇంకా ఆమోదించబడలేదు అని అర్థము. సో సంబంధిత ట్రెజరీ కార్యాలయంలో ఇవి ఇంకా ప్రాసెసింగ్లో ఉన్నాయని అర్థము. ఆమోదం ఎప్పుడు ఆమోదం అవ్వచ్చు అనే అంచనా. ఈ బిల్ not approval దశలో ఉన్న బిల్లులు కూడా రాబోయే ఒకటి లేదా రెండు పని దినాల్లో ఆమోదం పొంది ఆ తర్వాత వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశకైతే చేరుకుంటాయి. ఇక ఒకటో తేదీన జమ కానున్న జీతాలు డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే పోలీస్ శాఖ, న్యాయశాఖ, రెవెన్యూ శాఖ, గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్, హెల్త్ డిపార్ట్మెంటు, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ మొదటగా జీతాలు జమ కానున్నాయి. ఒకటో తేదీన పెన్షనర్స్కి పెన్షన్స్ జమ కానున్నాయి. ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్స్ ఈ సమాచారాన్ని గమనించి తమ పే స్లిప్స్ను మరియు బిల్లుల స్టేటస్, పేమెంట్ పెండింగ్ స్టేటస్ ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకుంటూ అవసరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా అయితే కోరటమైనది. ఇక ఒకటో తేదీన జీతాలు మరియు పెన్షన్లు పడే జిల్లా ట్రెజరీ లిస్టు చూసుకున్నట్లయితే శ్రీకాకుళం, నర్సన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజాం, సోంపేట, టెక్కలి, ఆమదాలవలస, ఇచ్చాపురం, కోటబొమ్మాళి, కొత్తూరు, పాతపట్నం, శ్రీకాకుళం, రణస్థలం, విశాఖపట్నం, అనకాపల్లి, భీమునిపట్నం, చోడవరం, యలమంచిలి, నర్సీపట్నం, పాడేరు, విశాఖపట్నం, అనకాపల్లి, అరకు, చింతపల్లి, కోరుట్ల, మాడుగల, పాయకరావుపేట, నక్కపల్లి వద్ద, పశ్చిమ గోదావరి భీమవరం, చింతలపూడి, గోపాలపురం, కొవ్వూరు, నర్సాపురం, నిడదవోలు, పాలకొల్లు, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకివీడు, భీమడోలు, ఏలూరు, పెనుగొండ, కుక్కునూరు, విజయవాడ, నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, జగ్గయ్యపేట, కైకలూరు, నందిగామ, తిరువూరు, మచిలీపట్నం, విస్సన్నపేట, మైలవరం, పామూరు, మొవ్వ, బంటుమిల్లి, కంచికచర్ల, మచిలీపట్నం, నర్సరావుపేట, తెనాలి, గుంటూరు, గురజాల, వినుకొండ, సత్తెనపల్లి, రేపల్లి, పొన్నూరు, మంగళగిరి, మాచర్ల, బాపట్ల, చిలకలూరుపేట, దుగ్గిరాల, నాగారం, పెద్దకూరపాడు, పిడుగురాళ్ళ, రాజుపాలెం, గుంటూరు, ధర్మవరం, పెనుగొండ, గుత్తి, అనంత గుంతకల్లు, హిందూపూర్, కదిరి, కళ్యాణదుర్గ్, కంబదూరు, కనికేల్, కొత్తచెరువు, మడకశిర, రాయదుర్గం, సింగనమల, తాడిపత్రి, ఉరవకొండ, అనంతపురం, ముదిగుబ్బ, చిత్తూరు, మదనపల్లి, బంగారుపాలెం, చంద్రగిరి, విజయనగరం, బొబ్బిలి, గజపతి నగరం, పార్వతీపురం, సాలూరు, శృంగవరపుకోట, భోగాపురం, చీపురుపల్లి, కొత్తవలస, కురుపాం, నెల్లిమర్ల, బదంగి, విజయనగరం, తూర్పుగోదావరి ఆలమూరు, అమలాపురం, కాకినాడ, కొత్తపేట, పెద్దాపురం, రాజమండ్రి, ఆర్సీపురం, రంపచోడవరం, రాజు రాయవరం, రాజోలు, అడ్డతీగల, ముమ్మిడివరం, పిఠాపురం, పత్తిపాడు, తుని, జగ్గంపేట, కోరుకొండ, అనపర్తి, చింతూరు, కందుకూరు, మార్కాపురం, అద్దంకి, ఒంగోలు, మార్టూరు, ఎర్రగొండపాలెం, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, కుంభం, చీరాల, ఒంగోలు, గూడూరు, కావలి, నెల్లూరు, ఆత్మకూరు, కొవ్వూరు, ఉదయగిరి, సూళ్ళూరుపేట, బుచ్చిరెడ్డిపాలెం, వెంకటగిరి, వింజమూరు, పొదలకూరు, నాయుడుపేట, రాపూర్, ఇందుకూరుపేట, వాకాడు, నెల్లూరు, ఆదోని, నంద్యాల, ఆళ్ళగడ్డ, ఆలూరు, ఆత్మకూరు, బనగానపల్లి, డోన్, గూడూరు, కోయిలకుంట్ల, కర్నూలు, నందికొట్కూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, శ్రీశైలం, కర్నూలు, జమ్మలమడుగు, రాజంపేట, బద్వేలు, కడప, కమలాపురం, లక్కిరెడ్డిపల్లె, ముద్దనూరు, ప్రొద్దుటూరు, పులివెందుల, రైల్వే కోడూరు, రాయచోటి, సిద్ధవటం, మైదుకూరు, కడప, కుప్పం, నగరి, పాకాల, పీలేరు, పుంగనూరు, సత్యవేడు, శ్రీకాళహస్తి, తంబళ్ళపల్లి, తొట్టంబేడు, వాయల్పాడు, పలమనేరు, పుత్తూరు, చిత్తూరు, ఇబ్రహీంపట్నం, వైజాగ్, సీతమ్మధార, తిరుపతి తదితర ట్రెజరీ పరిధిలోనే ఒకటో తేదీ జీతాలు మరియు పెన్షన్స్ భారీ స్థాయిలో అయితే జమ కానున్నాయి ఫ్రెండ్స్. బిల్లులలో కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. సో మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.